చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Formula E రేసింగ్లో అవకతవకలపై రాష్ట్ర దర్యాప్తు సంస్థ ఏసీబీ కేసు నమోదు చేసిన వెంటనే కేంద్ర సంస్థ అయినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సైతం రంగంలోకి దిగిపోయి Foreign Exchange Money Maintenance Act వీటి ద్వారా దర్యాప్తు చేయడానికి ప్రాథమికమైనటువంటి నివేదికను తయారు చేసుకుంటూ రంగంలోకి దిగింది. మొత్తం మీద ఇది అమౌంట్ చూస్తే యాభై ఐదు కోట్లు కనిపిస్తుంది, కానీ దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి ప్రతిపక్ష నాయకుడు, బీఆర్ఎస్ అగ్రనేత అయినటువంటి కేటీఆర్ కావడం, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ కావడంతో బీఆర్ఎస్ని అదే సమయంలో కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఒక రాజకీయ లక్ష్యం కూడా ఈ కేసులో ఉంది. నిజానికి ఇందులో ఆ కేటీఆర్ ఎంతవరకు శిక్ష పడుతుంది, లేదంటే కేటీఆర్ ఎంతవరకు ఇబ్బంది పడతారు అనేది పక్కన పెడితే, కేటీఆర్ని ఇరికించడానికి లేదా కేటీఆర్ని చట్టపరమైనటువంటి చట్టంలో ఇబ్బందుల పాలు చేయడానికి పకడ్బందీగానే వ్యూహం సిద్ధమైనట్లుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కేటీఆర్ సైతము దీనికి సంబంధించి వివరణలు ఇస్తూ ఒక రకంగా ఏమీ చేయలేరని చెప్తున్నప్పటికీ టెక్నికల్గా చూస్తే కనుక యాభై ఐదు కోట్లు ఇప్పుడు ప్రజల్లోకి పెద్దగా కనిపించదు. కానీ చట్టం ముందు లక్ష రూపాయలైనా, వంద రూపాయలైనా, వెయ్యి రూపాయలైనా, వంద కోట్లైనా ఒకే రకంగా శిక్షలు కనిపిస్తూ ఉంటాయి. అందువల్లనే మనం చూసాం గతంలో ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం బోఫోర్స్ కేసును చూస్తే కనుక నిజానికి అరవై నాలుగు కోట్ల రూపాయల కమిషన్కి సంబంధించి మూడు నాలుగు దశాబ్దాల పాటు దర్యాప్తు జరగడము, దానికోసము ఒక వెయ్యి కోట్లు అంటే విచారణ కోసము ఒక వెయ్యి కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి రావడము. ఇంకా ఫాడర్ స్కాము చూస్తే కనుక బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్కి సంబంధించి ఒక ఇరవై కోట్ల రూపాయల దానికి సంబంధించి ఆయనకి శిక్ష పడడము, అంటే అమౌంట్ తక్కువైనప్పటికీ నేరం నిరూపణ అయితే శిక్ష ఖాయంగానే పడుతూ ఉంటుంది. అంతేకాకుండా నిజానికి రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో సైతము ప్రజాప్రతినిధుల్ని అంటే ప్రతిపక్షాలకు చెందినటువంటి ప్రజాప్రతినిధుల్ని తమకు అనుకూలంగా ఓటు చేయించుకోవడానికి డబ్బులు ఇవ్వడం అనేది అందరికీ తెలుసున్నటువంటి విషయమే. కానీ యాభై లక్షల రూపాయలతోటి ప్రత్యక్షంగా జరిగిపోవడంతో revanth reddy పైన కేసు పెట్టడము, జైలుకు పంపడము, ఇంకా విచారణ కొనసాగుతూ ఉండడము, తర్వాత రాజకీయ నాయకులు ఓటర్లకు సైతం డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయడం, ఇదంతా తెలుసు. అయితే చట్ట ప్రకారం దొరికినప్పుడు మాత్రమే దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు అన్నట్టుగా ఉంటుంది. అందువల్ల అమౌంట్ ఎంత అన్నదానికంటే ప్రత్యర్థిని ఎంత మేరకు ఇబ్బంది పెట్టగలము, అందుకు ఏ చిన్న అవకాశం ఉన్నా వదులుకోకూడదు అన్నట్లుగా ప్రభుత్వం చూస్తుంది. ఆ క్రమంలో భాగంగానే తాను ఓటుకు నోటు కేసులో జైలుకు పంపించినటువంటి ఆనాటి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి కేటీఆర్ను బుక్ చేసేందుకు ఫార్ములా ఈ రేసింగ్ ఒక సాధనగా, ఒక పరికరంగా, ఒక ఉపయోగపడేటటువంటి పనిముట్టుగా revanth reddy ప్రభుత్వం వినియోగించుకుంటుందనే చెప్పాల్సి ఉంటుంది. యాభై ఐదు కోట్ల ఈ వ్యవహారంలో అవకతవకలు, ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయనేది అందరూ అంగీకరించక తప్పనటువంటి వాస్తవం. ఎందుకంటే హెచ్ఎండిఏకి ఆ రోజుల్లో ముఖ్యమంత్రి నాయకత్వం వహిస్తున్నప్పటికీ ఆ ముఖ్యమంత్రికి తెలియకుండా ఫార్ములా ఈ రేసింగ్కి హెచ్ఎండిఏ నిధులు ఇవ్వడము, తర్వాత R B I Reserve Bank of India యొక్క అనుమతి లేకుండా విదేశాలకి అంటే విదేశీ మారక ద్రవ్యాన్ని పంపేటప్పుడు చూడాల్సి ఉంటుంది. ఆర్బీఐ పర్మిషన్ లేకుండానే ఇక్కడ ఉండేటటువంటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి హైదరాబాద్ నుంచి బ్రిటిష్లో ఫార్ములా ఈ రేసింగ్ నిర్వహించేటటువంటి ఏజెన్సీకి యాభై ఐదు కోట్లు వెళ్ళడము, అది రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకపోవడం, క్యాబినెట్ అప్రూవల్ లేకపోవడము, తర్వాత ప్రాథమిక అవగాహన ఒప్పందం లేకుండా, కనీసం ప్రాథమిక అవగాహన ఒప్పందంలో అన్నీ ఏ రకమైనటువంటి పోటీలు ఎలా నిర్వహిస్తారు ఇవన్నీ ప్రభుత్వానికి ఆ సంస్థకి ఫార్ములా రేసింగ్ నిర్వహించే సంస్థకి మధ్య కుదరాలి. దాన్ని సైతము కుదరకుండానే డబ్బులు పంపడము, ఇవన్నీ ప్రొసీజరల్ ల్యాబ్స్గా కనిపిస్తాయి. తర్వాత నిబంధనల ఉల్లంఘన, అవకతవకలు, లోపాలు, లోటుపాట్లు ఏ రకంగానా చూపించవచ్చు, ఇవన్నీ జరిగినట్లుగానే చెప్పాలి. అయితే ఇప్పుడు కేటీఆర్పై నమోదు చేసినటువంటి కేసు మాత్రము ఒక విచిత్రంగా, అంటే నిజానికి డైరెక్ట్గా ఆయనకి సంబంధం లేకపోయినప్పటికీ ఆనాడు ఆ శాఖకి, మున్సిపల్ శాఖకి నేతృత్వం వహిస్తున్నటువంటి కార్యదర్శిగా, అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా చూస్తున్నటువంటి ముఖ్య అప్పుడు ముఖ్య కార్యదర్శి అయినటువంటి అరవింద్ కుమార్ కేటీఆర్ చెప్పారు మేము డబ్బులు విడుదల చేసేస్తాం అంటూ లిఖితపూర్వకంగా ఇవ్వడము, దాంతో కేటీఆర్ మీద కేసు నమోదు చేయడం అనేది జరిగింది. నిజానికి మంత్రులు కావచ్చు లేదంటే ముఖ్యమంత్రి కావచ్చు, తాము అనుకున్న పనిని పూర్తి చేయమని మౌఖికంగా ఓరల్గా శాఖలకు ఆదేశాలు ఇచ్చినప్పటికీ దాంట్లో నిబంధనల ప్రకారం జరుగుతుందా లేదా, నిబంధనల ప్రకారం ఇవ్వచ్చా లేదా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయా శాఖలకి నేతృత్వం వహిస్తున్నటువంటి కార్యదర్శుల మీదే ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రజానాయకుడు, మంత్రులు ప్రజానాయకులు, వాళ్ళకి ప్రజల నుంచి వచ్చేటటువంటి డిమాండ్లు లేదా తమ పార్టీ అనుయాయులకు లబ్ధి చేయాలనేటటువంటి కోరికలు, వీటితోటి అనేక రకాలైనటువంటి పనులు పూర్తి చేయమని చెప్తూ ఉంటారు. కానీ కార్యదర్శులు ఇవి నిబంధనలు అంగీకరించవు, ఇక్కడ ఈ ఇబ్బంది ఉంది అంటూ లోపాలను ఎత్తి చూపుతూ వాటిని పక్కన పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో అయితే మంత్రులు లేదా ముఖ్యమంత్రి పంపించినప్పుడు కూడా, అంటే నిబంధనల ప్రకారము పంపించిన తర్వాత కూడా జీవో ఇష్యూ చేసే ముందు నోట్ ఫైల్ ఏదైతే అంటే ప్రొసీజర్ ప్రకారం నడిచేటటువంటి ప్రక్రియలో భాగంగా ప్రొసీజరల్గా వచ్చేటటువంటి ఫైల్ మీద నోట్ ఫైల్ మీద కూడా రాస్తూ ఉంటారు కార్యదర్శులు, ఇది నాకు అభ్యంతరకరము, ఇది నిబంధనల ఉల్లంఘన కిందకు వస్తుందంటూ అసంతృప్తి, అంటే అసంతృప్తి నోటిని, అసమ్మతి నోటిని కార్యదర్శులు ఆ ఫైల్ మీద రాస్తూ ఉంటారు. తర్వాత జీవో విడుదల చేస్తారు. అంటే తాము ఆ తప్పనిసరి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ క్యాబినెట్ అప్రూవల్ తోటి వచ్చినటువంటి ఫైల్స్ కానీ అవి దాంట్లో మీద కూడా అసమ్మతి నోటు రాసేటటువంటి అవకాశం కార్యదర్శులకు ఉంటుంది. ఎందుకంటే నిబంధనలు ఉల్లంఘన జరిగినప్పుడు. అయితే అల్టిమేట్గా నిర్ణయం అనేటటువంటి ప్రభుత్వంలో పెద్దలు, మంత్రులు కానీ ఎగ్జిక్యూటివ్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి మంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రి కానీ క్యాబినెట్ కానీ తీసుకుంటుంది. ఆయా సందర్భాల్లో దాన్ని అమలు జరపక తప్పదు కార్యదర్శులు. కానీ ఆ సందర్భాల్లో మాత్రమే తెలివితేటలుగా తమకి దీంట్లో సంబంధం లేదు, అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అంటూ అసమ్మతిని నోట్ని నోట్ ఫైల్లో రాసి సంతకం పెడతారు కార్యదర్శులు. ఆ తర్వాత జీవోలు విడుదల చేస్తారు. దీనివల్ల ఆయా కార్యదర్శులు సేఫ్ అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ అరవింద్ కుమారు కేటీఆర్ చెప్పారు నేను చేశాను అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అది మౌఖికంగా ఇచ్చినటువంటి ఆదేశాలని అమలు చేయడానికి క్లర్క్ కాదు, ఆయన ముఖ్య కార్యదర్శి. అంటే దాని ఆ శాఖ యొక్క లో మొత్తం వ్యవహారానికి అడ్మినిస్ట్రేషన్ పరంగా బాధ్యులు, అంతేకాకుండా నిబంధనలు ఏమంటున్నాయో తెలిసినటువంటి ఐఏఎస్ అధికారి. అటువంటి అధికారి మంత్రి చెప్పాడు కనుక నేను ఇచ్చేసానంటే చెల్లుబాటు అవుతుంది. అంతేకాకుండా ఏ వన్గా కేటీఆర్ని పెడితే ఏ టూగా అరవింద్ కుమార్ని పెట్టారు. నిజానికి నిబంధనలు ఉల్లంఘించి విడుదల చేసినటువంటి అరవింద్ కుమార్ని ఏ వన్ కానీ, తర్వాత చెప్పారు అని చెప్తున్నటువంటి అది కేవలం అరవింద్ కుమార్ సాక్ష్యం మీద మాత్రమే ఆధారపడి ఉంది కనుక ఏ టూగానే చూపించాలి. ఇక్కడే ప్రొసీజరల్గా కొంత లోపం ఉంది అంటూ అధికార యంత్రాంగం చెప్తుంది. ఏదేమైనా నేను చెప్పలేదు అని కానీ, లేదంటే అదేదో అరవింద్ కుమారే చూశాడని కానీ, ఏదో దశలో కేటీఆర్ విచారణ దశలో దా అంటే కనుక కానీ, న్యాయస్థానం దశలో కానీ చెప్తే కనుక అరవింద్ కుమార్ మెడకే చుట్టుకుంటుంది తప్ప కేటీఆర్కి ఈజీగా, ఎందుకంటే ఆయన లిఖితపూర్వకంగా ఆదేశాలు ఇవ్వకపోయి ఉంటే కనుక కేటీఆర్కి దీంట్లో కేటీఆర్ లబ్ధి పొందాడని నిరూపించలేకపోతే, నిజానికి యాభై ఐదు కోట్లు వెళ్ళాయి, నిబంధనల ఉల్లంఘన జరిగింది, నిబంధనల ఉల్లంఘనకు బాధ్యుడు గా అరవింద్ కుమార్ తేల్తారు. కానీ ఈ నిబంధనల ఉల్లంఘన వల్ల పక్కదారి పట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కేటీఆర్ అకౌంట్కి కానీ కేటీఆర్ ఆర్థికంగా లబ్ధి పొందాడు కానీ కానీ నిరూపించగలిగితే మాత్రమే కేటీఆర్కి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి తప్ప, లేకపోతే ఇది ప్రొసీజరల్ ల్యాబ్స్ కానీ లేదంటే మౌఖికంగా చెప్పిన దాన్ని చెక్ చేసుకునేటువంటి దానికి గాను బాధ్యుడిగా అరవింద్ కుమార్ నిలుస్తాడు. కేటీఆర్ చివరిలో ఆయన్ని కేసు నుంచి తప్పించేటటువంటి న్యాయస్థానం నిర్దోషిగా విడుదల చేసేటటువంటి అవకాశం ఉందంటూ న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా ఈ మొత్తం ఫార్ములా రేసింగ్ ఈ వ్యవహారంలో ఇప్పుడు తొమ్మిదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వ్యవహారం కూడా చర్చకు వస్తుంది. టూ థౌజండ్ వన్లో అంటే రెండు వేల ఒకటిలోనే అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఫార్ములా రేసింగ్ నిర్వహించేటటువంటి సంస్థలతోటి సంప్రదింపులు జరపడము, ఈ ఫార్ములా రేసింగ్కి దేశంలోనే మొట్టమొదటి పర్మనెంట్ ట్రాక్ ఉండాలంటూ గోపన్నపల్లి ప్రాంతంలో మూడు వందల పైచులకు భూసేకరణ చేయాలని రైతులకు నోటీసులు ఇచ్చి భూసేకరణ పూనుకోవడము, అందులో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక పదిహేను ఎకరాల పొలం ఉండడము, వీళ్ళంతా న్యాయస్థానాల్లో కేసులు వేసి తాము భూసేకరణకు వ్యతిరేకము, తాము భూమి ఇచ్చేది లేదంటూ పోరాటం చేయడము, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు KTR కూడా ఈ సందర్భంలో చెప్తున్నారు, అసలు ఈ ఫార్ములా రేసింగ్ అనేది నేను మొదలుపెట్టింది కాదు, ఫార్ములా రేసింగ్ చేయాలని రెండు వేల ఒకటిలోనే చంద్రబాబు నాయుడు హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలో తీసుకురావడానికి, ప్రపంచంలోనే పోటీ పడేటటువంటి నగరంగా తీర్చిదిద్దడానికి, పర్మనెంట్గానే దేశంలో ఎక్కడా లేని విధంగా పర్మనెంట్ ట్రాక్ తోటి ప్రతి ఏటా ఫార్ములా రేసింగ్ నిర్వహించేందుకు ప్రయత్నాలు చేశారు. భూసేకరణకు నోటీసులు ఇచ్చారు అప్పట్లోనే రెండు వేల ఒకటిలో. అయితే ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. తర్వాత అందులో కొనసాగింపు ప్రక్రియలో భాగంగా ఫార్ములా ఈ రేసింగ్ అంటే ఈ అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ రేసింగ్కి తాను పూనుకొని చర్చలు జరిపి దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు తేవడానికి ఆ తెలంగాణకి, హైదరాబాద్కి చే ప్రయత్నం చేశాను. అందువల్ల ఇది చంద్రబాబు నాయుడు టైంలోనే అంటే దాదాపు ఇరవై ఏళ్ల క్రితమే అడుగులు పడినటువంటి ప్రక్రియ, దాని కొనసాగింపుగానే బీఆర్ఎస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంట్లో నిబంధనలకు సంబంధించినటువంటి కొంత తేడాలు ఉండొచ్చేమో కానీ తాను లబ్ధి పొందింది లేదు, అదే సమయంలో బ్రాండ్ ఇమేజ్ పెరగడానికి దోహదం చేసిందంటూ కేటీఆర్ చెప్పడము. సో ఓవరాల్గా బాబు హయాంలో బాబు కోరిక ఏదైతే ఉందో దానిని కేటీఆర్ తీర్చారు. కానీ ఇప్పుడు ఈ వివాదంలో ఏసీబీతో పాటు యాంటీ కరప్షన్ బ్యూరోతో పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగప్రవేశం చేసినటువంటి నేపథ్యంలో ఆయన బయటపడగలరా కేటీఆర్ గారు ఎంతవరకు, లేదంటే ఆయన మీద కేసులు నమోదు చేసి విచారణ ప్రక్రియలో భాగంగానే అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారా, న్యాయ ప్రక్రియ ఎంతకాలం పడుతుంది, ఓవరాల్గా ఈ కేసు ఏమన్నా రెండు మూడు ఏళ్లలో తేలేటటువంటి సూచనలు ఉన్నాయా, ఇవన్నీ ప్రశ్నలు. క్రమేపీ అంటే క్రమేపీ విచారణ ముందుకు వెళుతున్న కొద్దీ ఈ కేసుకు సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇది నిరంతరము ప్రజల నోళ్ళలో నానే విధంగానే అప్పట్లో ఉండేటటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము చాలా లోపాలు చేసింది, అవినీతికి పాల్పడింది అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో భాగంగాను కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద రాజకీయ ప్రచారాస్త్రంగానే దొరికిందని చెప్పొచ్చు. ఖచ్చితంగా దాన్ని సాధ్యమైనంత వరకు revanth reddy దీన్ని అసెంబ్లీలోని బహిరంగ సమావేశాల్లోని వాడుకుంటారు. ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ మీద రాజకీయంగా దాడి చేసేందుకు సైతము ఈ కేసుని వాడుకునేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.